వెళ్ళింది నా న్యూస్.
ఎట్లా మీకు పెద్దవాళ్ళ నుంచి కాల్స్ వచ్చాయండి మీకు?
వచ్చారు, వచ్చింది.
ఎవరు చేస్తారు మీకు కాల్స్?
నితిన్ పక్క నుంచి వచ్చింది. వాళ్ళ అసిస్టెంట్ నితిన్ గారు, మన సాయి పల్లవి గారు అసిస్టెంట్ నితిన్ గారే కాల్ చేసి ఇలా మేడం గురించి ఇంకా బ్యాడ్ గా చెప్పకండి, ఇంకా చాలించండి మీడియాలో అంతా అని చెప్పారు. మీకు కల్పిస్తాను, ఏంటి మీ డిమాండ్ అన్నారు. నా డిమాండ్ ఏమీ లేదు, నేను ఒక సాయి పల్లవి గారికి పెద్ద ఫ్యాను. అలాగే నేను 2022లోనే ఆ స్టెప్ వేసిన దానికి, మేడం స్టెప్ నా స్టెప్ యాజ్ it ఉండేదానికి నేను సోషల్ మీడియాని అప్రోచ్ చేసి
అంటే మీరు అప్పుడు కేసు వేస్తా అని చెప్పారు, మరి ఇంకా కేసు కావాలని ఇంకేమైనా ఆశిస్తున్నారా?
ఇప్పుడు నాకు రెస్పాండ్ కాకపోతే నేను వేస్తానండి, తప్పకుండా వేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మేడం కూడా చిన్న స్థాయి నుంచి ఇప్పుడు పెద్ద ఇంటర్నేషనల్ పెద్ద అవార్డు హీరోయిన్ అయ్యారు. డీలో అప్పుడు చేశాను, నేను కూడా డీలో చేశాను. కొరియోగ్రఫీ శశి మాస్టర్ తోటి నేను దర్శిని టీమ్ లో చూడండి నేను చేశాను అనమాట. నేను కూడా అలాంటి స్టేజ్ నుంచి వచ్చిండేవాడు. కాకపోతే నేను కొంచెం బిజీ ఉండేదాని నుంచి ఇండస్ట్రీ కొంచెం దూరం ఉండాను, కొంచెం ఫ్యామిలీ ఇష్యూ వల్ల నుంచి దూరం ఉండాను. ఇంకా రాబోయే దినాల్లో నేను చేస్తాను, ఇండస్ట్రీలో నాకు టచ్ ఉంది అనమాట.
ఇప్పుడు సాయి పల్లవి గారు ఏమైనా స్పందించారా?
తప్పకుండా స్పందించారు. వాళ్ళ అసిస్టెంట్ నితిన్ గారని మాకి మన సాయి వైజాగ్ సత్య గారికి కాల్ చేసి లైవ్ లోనే మాట్లాడారు. ఇన్ 3 days లో కలుస్తారంట.
కలిస్తే మీరేం మాట్లాడతారు, ఏం మాట్లాడాలనుకుంటున్నారు?
మాట్లాడతాను మేడం, నా స్టెప్ మీ స్టెప్ రెండు ఒకటే, నేను ఎప్పుడో వేసాను, ఆ స్టెప్ మీ స్టెప్ రెండు కలిసాయి, సో ముందుగా నేను వేసాను కదా మేడం అని మాట్లాడతాను. వాళ్ళు దాని గురించి ఎలా స్పందిస్తారని నేను వెయిట్ చేస్తున్నాను. ఆ హ్యాపీనెస్ మీ మీడియా ముందు పెట్టడానికి నేను చాలా ఎగ్జైట్ గా ఉన్నానండి. ఇది మాత్రం ఖచ్చితంగా రాసుకోండి, టైటిల్ లో వేసుకోండి. ఫస్ట్ బెంగళూరు బుజ్జి ఇలా చెప్పారని సాయి పల్లవి మేడం కలిసిన తర్వాత దాని గురించి నెక్స్ట్ స్టెప్ నేను మీ సోషల్ మీడియాకి వచ్చి ఫస్ట్ అప్రోచ్ చేస్తానండి.
సో బయట అందరూ బయట చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, నీ స్టెప్ ఏంటి, నీ స్టెప్ ఏంటి, మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు దాని మీద?
అవునండి, అది నేను టెక్ ఈజీ తీసుకుంటున్నాను. నేను సెలబ్రిటీ, నేను కూడా 22లో చేశాను. నాది కొట్టని పటాస్ చేశాను, రెచ్చిపోదాం బ్రదర్ లో చేశాను, డీలో చేశాను. అప్పుడే నేను ఒక్క సెలబ్రిటీ చెప్పాను కదా ఇందాక, నాకు కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లం నుంచి కొన్ని రోజులు నేను ఆపాను అంతే. ఇప్పుడే వచ్చి ఫేమ్ కోసం నేను చేయలేదు. ట్రోల్ చేస్తున్నారు, ఎవ్రీ వన్ ట్రోల్ చేస్తున్నారు. నాకు చాలా ఏడుపు వచ్చింది, 2 days ఏడ్చాను అనమాట నేను. ఎందుకంటే నేను కూడా పాలిటిషియన్ లో ఉన్నాను, పాలిటిక్స్ లో ఉన్నాను మా కర్ణాటకలో. సో నేను అది జీర్ణించుకోలేకపోయాను అలాంటి వర్డ్స్ అంతా, బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్, పిచ్చి పిచ్చి, ఇంకా అలా బూతులు తిట్టేవాళ్ళు భూమి మీద ఉండారో లేదో అనే థాట్ వచ్చేసింది నాకైతే. ఇంక వేరే ఎవరైనా అయితే సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటుండ్రి. నేను 2 days night ఏడ్చి ఏడ్చి అలా వదిలేసాను అనమాట.
సత్య గారు, ఇవన్నీ నిజమే? మీరు అన్న మీ పక్కనే ఉన్నారు, ఇవన్నీ నిజమేనా? ఏది అన్న చెప్పేది చెప్పుకుంటేనే మా మీరు
అవును చూసారు కదా వాళ్ళు చెప్పి మన చెప్పి నేను ఇప్పుడు అవునండి, అవును.
ఆయన బాధపడడం నిజమే, ఏడ్చింది నిజమే. సాయి పల్లవి టీం నుంచి మాకు కాల్ వచ్చింది నిజమే.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీడియాలో టీవీలో చూడండి, ఉంది, రెడ్ టీవీలో ఉంది, కాల్ చేస్తారు.
కావాలంటే మీరు ఇంటర్వ్యూ చూడండి, రెడ్ టీవీలో చూడండి.
కాకపోయిన పరిస్థితి ఏంటి?
సార్, సినిమా హిట్ కానీ హిట్ కాకపోయినాను నేను వచ్చి అప్రోచ్ చేస్తా ఉన్నాను. యాజ్ ఎ స్టెప్ ఉండింది, దానికోసం నేను రానే వస్తా ఉన్నాను.
ఆల్రెడీ సక్సెస్ అయినట్టు, ఎందుకంటే సాయి పల్లవి టీం నుంచి వాళ్ళ అసిస్టెంట్ మాకు కాల్ చేశారు, నితిన్ మేడం గారిని త్వరలో కల్పిస్తాం, ఎందుకు ఇవన్నీ కూడా అన్నారు. మేము కూడా ఓకే అన్నాము. ఒక 2-3 రోజుల్లో కల్పిస్తా అన్నారు. కలిసినాక మళ్ళీ మేము మాట్లాడతాం.
నేను మాట్లాడలేదండి, మన మీడియా మిత్రులు నన్ను అడిగారు, వాళ్ళు అడిగే హక్కు వాళ్ళకు ఉంది, మనం చెప్పే హక్కు మనకు ఉందండి.
ఫైనల్ గా సో ఫైనల్ గా మీ డిమాండ్ ఏంటి?
ఫస్ట్ యోచించేయండి.
సాయి పల్లవి కలిసి మీ డిమాండ్ ఏంటి?
నాకేం డిమాండ్ ఏమీ లేదండి. నేను కూడా వాళ్ళకి పెద్ద వీర అభిమానినే. సాయి పల్లవి మేడం మీద నాకు చాలా గౌరవం ఉంది, చాలా పెద్ద అభిమానిని. నా డిమాండ్ ఏం లేదు, జస్ట్ కలిసి ఒక గుర్తింపిస్తే చాలు. ఇప్పుడు మనం వాళ్ళని కలిసాం, అప్రోచ్ అయ్యామంటే నాకు ఒక న్యాయం దొరికినట్లే. నీకు వేరే ఏమి ఆశ ఇచ్చినా మా మంచి బొక్కే ఇచ్చి మేడం ని కలుసుకొని thank you so much అనుకొని వస్తాం.
లేదండి, ఆ స్టెప్ ఆంధ్ర వాళ్ళ సినిమాలో ఎన్టీఆర్ గారిని చూసి చేశారు కదా మీరు.
లేదు లేదు, ఆంధ్ర మన ఎన్టీఆర్ సార్ గారిది ఒకసారి చూసుకోండి, పైకి వేస్తారు ఆ స్టెప్.
పైకి
నేను సాయి పల్లవి మేడం చూడండి, ఇప్పుడే వేస్తాను చూడండి, కావంటే సోషల్ మీడియాలో నేను వేస్తాను. నా స్టెప్ నేను వేసేదానికి ఎక్కడైనా వేస్తానండి. చూడండి, ఇప్పుడు ఎన్టీఆర్ సార్ది చూడండి, నాది చూడండి, సాయి పల్లవి మేడం నాది ఇద్దరిది సేమ్ యాజ్ it చూడండి. ఇక్కడి నుంచినే వచ్చింది మేడం, ఇలా వచ్చి ఇలా అని ఇలా అని మేడం, మా ఇద్దరిది సేమ్ స్టెప్. సార్ వెంకటేశ్వర సార్ ఇలా ఇలా వచ్చింది. దీనికి ఎక్కడండి లాట్ ఆఫ్ ఇది హల లాంటి స్టెప్, సార్ ఇలా భూకంప లాంటి స్టెప్. సో ఇదే లాట్ ఆఫ్ డిఫరెన్స్ అండి. చూడండి 2022లోనే చూడండి. ఇంకొకటి ఆ బుజ్జి తల్లి అని కూడా పేరు పెట్టాను, నా ఐడి కూడా హాయ్ బుజ్జి రమేష్ అనే. చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి, ఇప్పుడు వద్దు
తల్లి అనే పేరు టైటిల్ కి నా మీద అంటారు.
కాదండి. ఇప్పుడు నా స్టెప్ తీసుకున్నారు.
నా లవర్ నేను
నా డీలో నేను చేసినప్పుడు నా టచ్ ఉన్నారు, కొన్ని కొరియోగ్రఫీలు ఉన్నారు, అలా వెళ్తుంది.
అంటే మీరు సాయి పల్లవి
ఇప్పుడు నేను మీది ఎవరిదైనా నంబర్ తీసి పెట్టుకోను అంటే నేను ఏదైనా చేయని మీకు అప్రోచ్ అవుతుంది. అలా ఇప్పుడు చిన్న చిన్న కొరియోగ్రఫీలు అంతా ఇప్పుడు చూస్తున్నారు, సో పెట్టింటారు అని.
అంటే ఇప్పుడు చాలా చాలా మంది పబ్లిసిటీ కోసం స్టంట్స్ చేస్తున్నారు, సాయి పల్లవిని కలవడానికి స్టంట్ చేస్తున్నారు అంటున్నారు. మీరేం చెప్తారు?
లేదండి, తప్పండి. ఎందుకంటే నేను 22లో నా యాజ్ స్టెప్ లేకపోయినంటే సోషల్ మీడియా వాళ్ళదే నేను వస్తూ ఉండలేదు, నేను అస్సలు బయటకే వస్తుండలేదు. ఎందుకంటే నిజాయితీగా ఉంది, ఆ స్టెప్ ఉంది, ఈ స్టెప్ ఉంది, ఆ రెండు స్టెప్ ఉండే దానికోసమే వచ్చాను. ఇప్పుడు మొన్న వచ్చింది మూవీ, నేను 2022లో చేశాను కదా, ఎలా అండి మీరే చెప్పండి, ప్రజలకు తెలుసండి. పిచ్చి పిచ్చిగా కామెంట్లు పెడుతున్నారు, వాళ్ళు పెడితే పెట్టుకోండి. మాకు ఎప్పటికీ సాయి పల్లవి మేడం మీద చాలా గౌరవం ఉంది. వాళ్ళు కలవని కలవకపోయినా ఆ స్టెప్ మాత్రం నాదే 22లోనే చేశాను.
Okay, thanks అండి.